Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో గుంటూరు స్పెషల్ మలై పూరి ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని జాలిగంటను పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 కప్ వరకు గోధుమపిండి, అరకప్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. జల్లించుకోవాలి. ఇలా జల్లించుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకొని పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఇలా ఉండాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని అర లీటర్ వరకు పాలను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలు పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాలు పొంగొచ్చిన తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలు కొంచెం దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. మీగడ కట్టకుండా పాలల్లో కలుపుకుంటూ మరిగించుకోవాలి. పాలు ఇలా దగ్గర పడి చిక్కబడిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్ వరకు పంచదారని వేసుకొని కలుపుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత నేను మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఇలా చిక్కగా ఉండాలి. పాలు ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. పాలనేవి విరగడం స్టార్ట్ అయ్యాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ వచ్చేసి నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఇలా ఉండాలి. కోవా అనేది రెడీ అయిపోయిందండి. ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్ వరకు పంచదారని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పంచదారని తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు నీళ్ళని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ పంచదారని కరిగించుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత మరొక 3 నిమిషాల పాటు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి పాకం అనేది చల్లారిపోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత పిండిని ఒకసారి కలుపుకొని ఒక గరిటెడు పిండిని నూనెలోకి వేసుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇలానే పిండి మొత్తం పూరీలా వేసుకొని తీసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా నూనె అంతా పిండి తీసుకోవాలి. ఇలా నూనె అంతా పిండి తీసుకుని గోరువెచ్చటి పాకంలోకి వేసుకోవాలి. పూరీకి పాకాన్ని పట్టించుకొని తీసుకోవాలి. ఇలానే పిండి మొత్తం పూరీలా వేసుకొని తీసుకోవాలి, పాకంలోకి వేసుకోవాలి. ఇలా అన్ని పూరీలకి పాకాన్ని పట్టించి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కోవాని స్టఫ్ చేసుకుందామండి. ఒక పూరీని తీసుకొని మనం తయారు చేసుకున్న కోవాని మధ్యలోకి స్టఫ్ చేసుకొని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గుంటూరు స్పెషల్ మలై పూరి రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మలై పూరి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.